Hello అండి, welcome back to my channel. ఈరోజు రెసిపీ gobi manchurian. సో ముందుగా మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, ఇంకా షేర్ చేయండి. ఇక్కడ నేను ఒక ఒక కాలీఫ్లవర్ తీసుకున్నా. దీన్ని తీసుకొని క్లీన్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నా. సో మీరు ఇలా పీసెస్గా కట్ చేసుకున్నప్పుడు దాని స్టెమ్ సరిగ్గా ఉండేటట్టుగా కట్ చేసుకోండి. స్టెమ్తో పాటు కట్ చేసుకోండి ఇలా పీసెస్లా. ఇలా పీసెస్లా కట్ చేసుకున్నాక వాటిని అన్నింటినీ చక్కగా క్లీన్ చేసుకొని స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో వాటర్ పోసి వాటర్లో ఒక ఒక టీ స్పూన్ దాకా సాల్ట్ కూడా వేసి వాటర్ని మరగనివ్వండి. వాటర్ బాగా మరిగాక మనం కట్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ ఉన్నాయి కదా, ఆ పీసెస్ని కూడా వేసుకొని వాటిని just two or three minutes high ఫ్లేమ్లో ఉడకబెట్టాలి. So two or three minutes సరిపోతుందండి, ఇంకా అంతకంటే ఎక్కువైతే మరీ సాఫ్ట్గా అయిపోతాయి. సో హై ఫ్లేమ్లో పెట్టి టూ are three minutes అయ్యాక వాటిని పక్కన తీసి పెట్టేయండి. ఇలా పక్కన తీసి పెట్టాక వాటిని అలా విడిచిపెట్టేయకుండా వెంటనే నార్మల్ వాటర్ దాంట్లో వేసేయండి, లేకపోతే ఇంకా సాఫ్ట్ అయిపోతాయి. ఒకసారి మామూలు వాటర్ వేసి వాటిని క్లీన్ చేసి జస్ట్ వాటర్ని డ్రైన్ చేసేయండి. వాటర్ని అంతటిని డ్రైన్ చేశాక దాంట్లోకి మనం టేస్ట్కి తగ్గట్టు కొంచెం సాల్ట్ వేసుకోవాలి. నెక్స్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ దాకా బ్లాక్ పెప్పర్ పౌడర్, మిరియాల పౌడర్ వేసుకోవాలి. నెక్స్ట్ వన్ టీ స్పూన్ కారం, టేబుల్ స్పూన్ దాకా కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. కార్న్ఫ్లోర్ కూడా ఇలా వేసుకున్నాక నెక్స్ట్ వన్ టేబుల్ స్పూన్ మైదా వేసి మొత్తం అన్నీ మిక్స్ అయ్యేటట్టు ముక్కలుగా పట్టేటట్టు మొత్తం మనం కలుపుకోవాలి. ఇలా కలుపుకునేటట్టు మరి కలుపుకునేటప్పుడు మీకు మరీ పొడిగా అనిపిస్తే చాలా కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోండి. ఇలా మొత్తం మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు దీన్ని పక్కన పక్కన తీసి పెట్టుకొని నెక్స్ట్ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని స్టవ్ పైన పెట్టుకొని ఆయిల్ మరిగాక వీటిని తీసి మనం ఫ్రై చేసుకోవాలి. అయితే వీటిని ఫ్రై చేసేటప్పుడు ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకోవాలి, లేకపోతే పీసెస్ అనేవి తొందరగా పైన వేగిపోతాయి, లోపల పచ్చి పచ్చిగా ఉంటుంది. అందుకని మీడియం ఫ్లేమ్లో చాలా స్లోగా వీటిని ఫ్రై చేసుకోవాలి. మనకి గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు, క్రిస్పీగా కనబడినంత వరకు వీటిని మనం ఫ్రై చేసుకోవాలి.
మొత్తం ఇలా మనం ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు మళ్ళీ స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక టూ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని, ఆయిల్ మరిగాక దాంట్లోకి సన్నగా తరుక్కున్న ఒక కప్పు ఆనియన్స్ కూడా వేసి, ఇంకా నెక్స్ట్ సన్నగా తరిగిన వెల్లుల్లి రెబ్బలు ఒక టీ స్పూన్ ఒక టేబుల్ స్పూన్ దాకా సరిపోతుంది, అవి కూడా వేసి ఆ రెండు వేగాక దాంట్లోకి మనం కార్న్ఫ్లోర్ వాటర్ వేయాలి. కార్న్ఫ్లోర్ వాటర్ అంటే ఒక టీ స్పూన్ దాకా కార్న్ఫ్లోర్లో కొంచెం వాటర్ కలిపి మనం దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఇది జస్ట్ థిక్నెస్ కోసం. సో కార్న్ఫ్లోర్ వాటర్ కూడా వేసుకున్నాక దాంట్లోకి one tablespoon tomato ketchup, two tablespoon green chilli sauce వేసుకోండి. మీకు రెడ్ చిల్లీ సాస్ కూడా వేసుకోవాలనుకుంటే one tablespoon green chilli sauce, one tablespoon red chilli sauce వేసుకొని ఒక teaspoon soya sauce, one teaspoon vinegar కూడా వేసి మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోండి. మొత్తం మిక్స్ చేసుకున్నాక మీరు ఇప్పుడు ఫ్రై చేసి పెట్టుకున్న గోబీ ఉంది కదా, దాన్ని కూడా యాడ్ చేయండి. యాడ్ చేసి మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి కలుపుకోండి. ఇంతేనండి, సింపుల్ మనకి టేస్టీ అయిన gobi manchurian రెడీ అయిపోయినట్టే. సో మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది అనేది మీ ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, ఇంకా షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్, సైనింగ్ ఆఫ్.